ఛానల్ శ్రోతలకు నమస్సుమాంజలితో మీ Internet Akkayya. ఈరోజు మీకు 2014 విపులలో ప్రచురింపబడినటువంటి తెలుగు కథ పేరు నాన్న. కథా రచయిత మంగమూరి శ్రీనివాస్ గారు. మరిక కథ చెప్పనా? బస్సులో నుంచి దిగి నేలపైకి అడుగు పెట్టగానే చల్లగాలి మొహానికి బలంగా తగిలింది. మా ఊరి నైజం ఇప్పుడు అంతే. ఇక్కడ అనుభవాలైనా గాలులైనా బలంగానే ఉంటాయి. ఒకసారి గట్టిగా ఊపిరి పీల్చుకున్నా. 5 ఏళ్లయింది ఈ నేలను తాకి. దుబాయ్ నుంచి మా ఊరిలోకి రాగానే అనిర్వచనీయ అనుభూతి మదిని తాకింది. నాన్న ఆరోగ్యం బాగాలేదన్న అమ్మ మాటలే మదిలో గింగురుమంటున్నాయి. బస్టాండ్కి 2 ఫర్లాంగ్ దూరంలో ఉన్న ఇంటికెళ్లడానికి 10 నిమిషాల్లోపే టైం పట్టింది. ఇల్లంతా నిశ్శబ్దంగా బోసిపోయి ఉంది. ఒకప్పుడు మేం 5గురం పిల్లలం. ఓ జీతగాడితో నిండుగా కళకళలాడిన ఇల్లు ఇదేనా అని ఓ క్షణం మనసు మూగబోయింది. తమాయించుకుని అమ్మవైపు చూశాను. నన్ను చూడగానే అమ్మ కళ్లల్లో ఓ క్షణం వెలుగు. ఇట్టే పలకరించి మళ్ళీ అంతే వేగంతో ఆరిపోయింది. నాన్న బతికేది ఇంకా కొన్ని రోజులేనంట డాక్టర్ చెప్పాడ్రా చిన్నా. అమ్మ మొదటి మాట అదే. ఆ మాట గత నెల రోజుల్లో ఫోన్లో దాదాపు ప్రతిరోజు చెబుతూనే ఉంది. 10,000 మీటర్ల మారథాన్లో పరిగెత్తి పరిగెత్తి ఇక నా వల్ల కాదని కూర్చున్న అథ్లెటిక్ మొహంలో కనిపించే అలసట అమ్మ మొహంలో కనిపిస్తోంది. కష్టాలెన్ని ఎదురైనా గాని ఎప్పుడూ కళకళలాడే ముఖం వాడిపోయి కనిపిస్తోంది. 70 ఏళ్లుగా ఇంటి కోసం చాకిరీ చేసి చేసి మోడువారిన అమ్మను చూడగానే మనసంతా మూగబోయింది. కళ్ళు తిప్పి నాన్న మంచం వైపు చూశాను. దీనంగా ఇంటి పైకప్పు వైపు చూస్తున్నాడు. జీవంలేని ఆ కళ్లల్లో ఏ ఫీలింగు లేదు. నాన్నా నాన్నా 2 సార్లు పిలిచాను. కాస్త గట్టిగా పిలవరా, ఆయన ఈ లోకంలోకి వస్తారు. అమ్మ వెనుక నుంచి కాసంత గట్టిగా అరిచి చెప్పింది. నాన్నా నాన్నా. ఈసారి పెద్దగా అరవడంతో ఆయన తల తిప్పి నా వైపు చూశాడు. అయినా ఎలాంటి భావమూ లేదు. మంచం పక్కనే కూర్చుని నాన్న చేతిలో నా చేయి వేసి కాసేపు నిమిరాను. ఎప్పుడొచ్చావు? మెల్లగా బొంగురు గొంతుతో నాన్న అడిగాడు. ఆ మాట పూర్తయ్యేలోగా ఆయన కళ్లల్లో నీళ్లు. ఏడవద్దు నాన్న, నేను వచ్చానులే, ఏం కాదు అనునేస్తూ ధైర్యం చెప్పసాగాను. అలా చెబుతుంటే నాకే కాస్త కృత్రిమంగా అనిపించింది. నాన్న మంచంలో పడిన 3 నెలలకు వచ్చిన నాకు అలా చెప్పే అర్హత ఉందా అంటూ మనసు వెక్కిరిస్తూ ప్రశ్నిస్తోంది. అప్పటికి మధ్యాహ్నం 1 గంట అయింది. అన్నం తిన్నావా?
ప్రొద్దుటి నుంచి ఏమైనా తిన్నావా? నా మాట పూర్తి కాకముందే ఏమీ తినలేదు అన్నట్టు నాన్న అడ్డంగా తల ఊపారు. ఎందుకు పెట్టలేదన్నట్లుగా అమ్మవంక కాస్తంత సీరియస్గా చూశాను. ఆయనకు మతిపోయి అలా తలూపుతున్నాడు. పొద్దున్నుంచి 2 సార్లు ఇడ్లీ పెట్టాను, పాలు పట్టాను. ఇప్పటికీ 4 సార్లు దుప్పట్లో విరోచనమైంది. ఆయన లేపలేక దుప్పట్లో ఉతలేక చస్తున్నాను. నా నడుము కాళ్ళు పని చేయడం లేదు. జీరపోయిన గొంతుతో దాదాపు ఏడుస్తున్నట్లుగానే అంది అమ్మ. అక్కలిద్దరు గాని వారి పిల్లలు గాని ఎవరూ రాలేదా? అన్నా వదినా కూడా రావడం లేదా? అమ్మ దీనావస్థను చూసి జాలిగా అడిగాను. ఆ ఆస్తులన్నీ రాయించేసుకున్నారుగా, ఇంకా మా దగ్గర ఏమని మిగిలిందని వస్తారు? పెద్దక్క అప్పుడప్పుడు వచ్చినా ఆయన లేపను, దుప్పట్లో ఉతుకును అంటూ ఏదో ఒక విమిషతో నానా శాపనార్థాలు పెట్టి పోతుంది అంటూ అమ్మ ఇంకా ఏదో చెబుతూనే ఉంది. నాన్న కళ్ళు ధారాళంగా వర్షిస్తున్నాయి, నా వంక చూస్తున్నారు. కురుక్షేత్ర యుద్ధం తర్వాత 6 నెలలు అంపశయ్యపై భీష్ముడు ఉన్నాడని భారతంలో చదివినప్పుడు అదసలు సాధ్యమా అనుకునేవాడిని. నాన్న ఇలాగే 3 నెలల నుంచి ఉన్నాడంటే భీష్ముడు కథ నమ్మాల్సిందే అనిపిస్తోంది. కౌరవులు పాండవులు రాజకీయాలను చూసి చూసి కురుక్షేత్రంలో గాయపడి భీష్ముడు అలసిపోయాడు. నాన్నది కాస్త అటు ఇటు అదే సంఘర్షణాత్మక జీవితం. ఇల్లంతా ఒకసారి తేరపారి చూశాను. ప్రపంచ యుద్ధం తర్వాత ఆవరించిన నిశ్శబ్దం నడుమ బీటలు వారిన జ్ఞాపకాలతో బోసిపోయిన యుద్ధరంగంలా కనిపించింది. నిజమే, అమ్మా నాన్న జీవితంలో వారి 50 ఏళ్ల దాంపత్యం ఒక యుద్ధమే. వ్యవసాయం చేసినంతకాలం అప్పులు అవస్థలతో ఎప్పుడూ ఏదో ఒక విషయంలో నిత్యం అరుచుకుంటూనే ఉండేవారు. నాన్నని అలా ఉన్నాడంటే నా కళ్ళు నేనే నమ్మలేకపోతున్నాను. నా జ్ఞాపకాలు 35 ఏళ్ల వెనక్కి వెళ్ళాయి. అప్పుడు నాకు 10 ఏళ్ళు అనుకుంటాను. వానాకాలం, ఎండాకాలం, చలికాలం ఇలా ఏ కాలమైనా ఏడాది పొడుగునా తెల్లవారుజామున కోడి కుయ్యగానే నాన్న లేచేవాడు. పశువుల కొట్టం శుభ్రం చేసి 5ంటికల్లే పాలు తీసి ఇంట్లో పాలిచ్చి పొలానికి వెళ్ళిపోయేవాడు. మళ్ళీ సాయంత్రం 7 గంటల తర్వాత రావడం రావడం రావడమే పశువుల పాకలో దూరేవాడు. అక్కడ పనులు కావించి రాత్రి 9 గంటల ప్రాంతంలో అన్నానికి వచ్చేవాడు. అప్పటికే మేము అందరం తినగా మిగిలింది పచ్చడి వేసి పెట్టినా మారు మాట్లాడకుండా తినేసి 10ంటికల్లే నిద్రలోకి జారుకునేవారు. నిండు చలికాలంలో మేం గదిలో గజగజలాడుతూ ఉంటే ఆయన ఆరుబయటే దుప్పటి కప్పుకుని నిద్రపోయేవాడు. ఆయన శరీరం ఉక్కుతో చేశారా అనిపించేది నాకు ఆ చిన్నతనంలో. 10 ఎకరాల మినపతోట వేశాడు. దివిసీమ తుఫాను వచ్చిన ఏడాది అది. తుఫాను వర్షాలకు తోటంతా నాశనమైంది. పూర్తిగా అప్పుల పాలైంది మా కుటుంబం. నూటికి 5 రూపాయల లెక్కన 3 లక్షల దాకా అప్పు తెచ్చిపోస్తే తుఫాను ఊడ్చేసింది. రైతుల ఆత్మహత్యలని ఇప్పుడు రోజూ పేపర్లో చదువుతున్నాం గాని 35 ఏళ్ల క్రితమే నాన్న కూడా అలాగే ఆత్మహత్య చేసుకుంటాడేమోనని అమ్మ చాలాసార్లు ఏడ్చినట్టు జ్ఞాపకం.
అనుభవాలు మనిషిని రాటు తేల్చుతాయంటారు. ఆయన మొండి మనిషి. అలా అప్పుల సుడిగుండాల్లో తిరుగుతూ 5 పిల్లల్ని పెంచి పోషించి పెళ్లిళ్ళు చేశాడు. ఇప్పుడు మా ఆవిడ నేను ఒక్క బిడ్డను పెంచుతున్నందుకే రోజూ ప్రపంచాన్ని చుట్టి వచ్చినంత కష్టపడుతున్నాము. వ్యవసాయం పేరుతో ఆయన ప్రతి అప్పుకి కష్టానికి తలూపి పాలు పంచుకోవడమే తప్ప సుఖం ఎరగని జీవితం అమ్మది. పొలానికి పురుగు మందు కొనాలంటేనో, మాకు ఫీజు కట్టాలంటేనో అమ్మ టక్కున మెడలో మంగళసూత్రం తీసి తాకట్టుకు ఇచ్చేసేది. అది తప్ప నా దగ్గర ఇంకేమున్నాయని పేద భావన ఆమె కళ్ళల్లో మాటల్లో ఎప్పుడూ నాకు కనిపించేది. నా కాలేజీ ఫీజు కట్టడానికి 90 రూపాయలు లేక తాళి తాకట్టు పెట్టిన రోజు నాకు ఇంకా గుర్తే. ఆ రోజు అమ్మ ఏమాత్రం తొట్టుపడకుండా తాళి తీసి అప్పు కోసం ఇచ్చినప్పుడు ఆమె ముఖం చూస్తే ఇంతటి త్యాగమూర్తి ఎక్కడా ఉండదేమో అనిపించింది. ఏనాడు ఆసుపత్రికి వెళ్ళి వైద్య పరీక్ష చేయించుకున్న అనుభవం లేని నాన్న ఇలా పక్షవాతంతో ఉండటం నా మనసును పిండేస్తుంది. ఏ మనిషికైనా జీవితంలో కొంతకాలం పట్టు పాన్పులా ఉంటే మరికొంతకాలం కష్టాలుంటాయంటారు. మరి నాకు తెలిసి నాన్న జీవితంలో ఆయన సుఖపడింది లేదే. జీవితాంతం యంత్రంలా కష్టపడి ఆఖరికి అవసాన దశలో ఇంత నరకం ఎందుకు అనుభవిస్తున్నట్లు? నాన్నని చూసేసరికి బాధ అంతకంతకు పెరిగిపోతుంటే తట్టుకోలేక ఇంట్లోంచి బయటకు వచ్చాను. అప్పటికి సాయంత్రం 4 గంటలు దాటింది. కాసేపు అలా వెళ్ళి వస్తానని అమ్మకి చెప్పి పల్లె చివరన పొలాల వైపు నడిచాను. ఒరే రాజుగా, ఎప్పుడొచ్చినావు? పెద్దగా అరుపు వినబడేసరికి తల తిప్పి చూశాను. కొద్ది దూరంలో నారాయణ, బాల్యంలో నా ఆప్తమిత్రుడు. ఇంతకు ముందేరా నారి, ఎట్టున్నావు? ఆప్యాయంగా వాడి చేయి కలుపుతూ అడిగా. నాకేంది గాని మంచిగానే ఉన్నా. ఏందిరా మీ నాయన్ని ఎవరు చూస్తలేదు? అమ్మ ఒక్కతే సాకిరి చెయ్యలేక ఆగతమవుతుంటే మీ అమ్మ నాన్నని మీ తమ్ముడు ఇంట్లోంచి ఎళ్ళగొట్టాడు. ఇక మీ అన్న వాళ్ళని తన ఇంటికి రావద్దని దూరం పెట్టాడు. నువ్వేమో పరాయి దేశం పోయి వీళ్ళన పలకరించటమే మానేశావు. ఏం పిల్లలరా మీరు? దాదాపు మా కుటుంబం మొత్తాన్ని నిందిస్తూ నిలదీస్తున్నట్టు అడిగాడు. అమ్మతో వాడికి చిన్నప్పటి నుంచి చనువు ఉంది మరి. ఏం చెప్పాలో తెలియక తల పక్కకు తిప్పుకొని ఆ మాటలు మార్చాలని, మనోళ్ళందరూ ఏం చేస్తున్నారు నారి? మన ఫ్రెండ్స్ సుధాకర్ ఎట్లున్నాడు? అడిగా. మా కుటుంబం గురించి మాట్లాడడం నాకు ఇష్టం లేదన్నట్లుగా అర్థమైనట్టుంది వాడికి. ఇక వాడు అమ్మ ప్రస్తావన తేలేదు.
ఇద్దరం ఊరిలోకి వచ్చి టీ తాగి కాసేపు మాట్లాడుకుని ఇళ్లకు వెళ్ళిపోయాం. ఆ రాత్రి నాకు నిద్ర పట్టలేదు. రాత్రంతా నాన్న నిద్రపోవడం లేదు. తనలో తాను ఏదో గొణుకుతూనే ఉన్నాడు. ఆ గది నిండా విపరీతమైన దోమలు, నాన్న మంచం నుంచి మూత్రం వాసన. అమ్మ అక్కడ ఎలా ఉంటుందా అని నాకు రాత్రంతా గుండె పిండేసినట్టయింది. అర్ధరాత్రి 2 గంటలకు ఇక ఉండలేక లేచి బయటకు వచ్చి వీధిలో కూర్చున్నా. పగటి చాకిరీకి అలసి సొలసిని ఊరంతా చీకటిని దుప్పటి కప్పుకుని గాఢంగా నిద్రపోతోంది. కీచురాళ్లు అరుస్తున్నాయి. మది నిండా ఏవో ఆలోచనలు. రాత్రి అమ్మ చెప్పిన మాటలు నా చెవుల్లో మారుమోగుతున్నాయి. అన్నా వదిన కొడుకును వెంట పెట్టుకుని వచ్చి కొద్దిసేపు కూర్చుని అదే వీధిలో ఉన్న పెద్దక్క ఇంటికి వెళ్ళి అక్కడే తిని పట్నం వెళ్ళి బంగారు నగలు కొనుక్కున్నారు. కార్తీక మాసం కదా. మరుసటి దినం మీ మేనత్త కొడుకు కారులో వచ్చి వాళ్ళని సముద్ర స్నానానికి తీసుకెళ్లిపోయాడు. వెళ్ళిపోతూ వాడుకోమని 1000 రూపాయలు నా చేతిలో పెట్టిండ్రు. నాన్న మందులకి, మూత్రం పట్టే సంచికి వారానికి 1000 రూపాయల పైగా ఖర్చయిపోతున్నాయి. చాలడం లేదురా. ఈ దోమల మందు కొందామంటే కూడా పైసలు లేవు. మీ నాన్న ఎంత తొందరగా చనిపోతే అంత మంచిదిరా చిన్న. ఇక ఆయనకి బతికి ఉండడం ఇక్కడ ఎవ్వరికీ ఇష్టం లేదు. అందరూ వచ్చి ఇంకా ఎందుకు బతికి ఉన్నాడా ఏదో వంకతో అంటున్నారు. ఆయన అది విని రోజూ ఏడుస్తున్నాడు. ఇక్కడ ఉండి చేసేవారు ఎవ్వరూ లేరు. ఆయనను మంచం పెంచి స్నానానికి లేపలేక నేను ఏడుస్తున్నాను. అన్న వచ్చి 2 రోజులు ఇక్కడున్నా కనీసం స్నానం చేయించలేదు. మంచంలోనే వాసనొచ్చి నరకం అనుభవిస్తున్నాడు. అమ్మ ఎటో శూన్యంలోకి చూస్తూ చెబుతున్న ఒక్కో మాట నా గుండెల్లో గుణపంలా గుచ్చుకున్నాయి. 5 బిడ్డల్ని పెంచి వారి పిల్లల్ని సైతం చివరిదాకా అలుపెరగని యంత్రంలా పనిచేసిన నాన్న ఇక చనిపోతే బాగుండును అని అందరూ అనుకుంటున్నారు. అమ్మ కూడా ఇక నా వల్ల కాదురా, చేయలేకపోతున్నాను, ఆయన ప్రాణం పోతేనే బాగుండునని చెప్పింది. అందుకే కాబోలు సాయంత్రం నాన్నతో మాట్లాడుతుంటే దగ్గరకు రమ్మని మల్లగా చెవులో చెబుతున్నాడు. కాసంత విషం తెచ్చి నా నోట్లో పోయిరా రాజు, ఇక బతకలేను, ఎవ్వరూ చూడడం లేదు, అమ్మ కూడా చేయలేకపోతుంది, నన్ను చంపరా అని గుసగుసగా చెబుతూ బతిమలాడుతున్నాడు. అవసాన దశలో వాళ్ళిద్దరినీ పడుతున్న వేదన అంతా ఆయన మాటలో ధ్వనించింది. మనిషి జీవితం ఇంతేనా? హుషారుగా తిరిగినంత కాలమేనా ఈ భార్యాబిడ్డల బంధాలు? ఒక రైతుగా ఏనాడూ కాసంత సెదతీరని జీవితం నాన్న. ఏనాడూ ఆయన కొత్తయి తెల్లబట్టలు వేసుకుని ముస్తాబైన తిరిగిన రోజు నాకు గుర్తులేదు. ఎప్పుడూ చిరిగిన బనీను వేసుకుని పొలంలో చాకరీ చేస్తుండేవాడు. చివరికేం సాధించాడు? తన కుటుంబం నుంచి చేదరింపులు, చావుమని కోరికలలా.
నాకు తెలియకుండానే కళ్ళ నుంచి నీళ్లు కారుతున్నాయి. నిండు చలికాలంలో ఆరుబయట కూర్చున్నా నాకు చలి వేయటం లేదు. ఆ చలిలో ఎవరో వచ్చి నా గుండెని పిండుతూ ప్రశ్నిస్తున్నట్లు అనిపించింది. తల తిప్పి ఆ ఇంటివైపు చూశాను. చిన్నప్పుడు ఇక్కడే పెంకుటిల్లు ఉండేది. ఓసారి గోదావరి వరదలొస్తే అది కాస్త కొట్టుకుపోయింది. ఈసారి మట్టి గోడలతో పూరీలు కట్టాము. అది కాస్త ఓసారి మంటల్లో కాలిపోయింది. అప్పుడు ఆరు బయటే 4 రోజులు పడుకున్న జ్ఞాపకం. మళ్ళీ సిమెంటు అప్పు తెచ్చి అమ్మ, నేను, తమ్ముడు రోజంతా కూలీలాగా పనిచేసి ఈ ఇంటి గోడలు కట్టించాము. కూలీల ఖర్చు మిగులుతుందని మేమే రోజంతా ఎండలో పనిచేసి ఇల్లు కట్టాము. అప్పుడు అందరితో సందడిగా ఉన్న ఈ ఇల్లు ఇప్పుడు యమదూతలను రారమ్మని అమ్మా నాన్న కోసం పిలుస్తున్నట్లుగా చీకటిలో పెద్ద భూతం మాదిరిగా కనిపిస్తుంది. అమ్మకేం చెప్పాలి? దుబాయ్లో ఆర్థిక మాంద్యం వల్ల నా ఉద్యోగం పోయి ఖాళీగా ఉన్నానని చెప్పలేను. ఇక్కడ రావడానికి డబ్బులు లేక 3 నెలలు రాలేకపోయానని చెప్పలేను. నా భార్యకు రోడ్డు ప్రమాదంలో ఆరోగ్యం చెడిపోయిందని చెప్పలేను. ఆమెకు రోజూ నేనే సేవలు చేయాల్సి వస్తుంది. ఆమెని ఇక్కడికి తీసుకొచ్చి నాన్నకు సేవ చేయమంటే చెయ్యలేదు. అసలు నాకు అన్నం వండి పెట్టలేకపోతుంది అని నానా అవస్థలు పడుతోందని చేసేంత ఓపిక కూడా తనకు లేదు. ఇక నా కూతురిప్పుడు కాలేజీలో చేరింది. ఇక్కడికి వచ్చి వీరికి సేవ చేసేంత ఓపిక తీరిక దానికి లేవు. నా భార్య వచ్చి చేయడం లేదని పోల్చుకుంటూ అక్కలో వదినా కూడా రావడం లేదా? నాన్న దుస్థితి చూస్తే మరింత బాధేస్తుంది. అలా అలా ఆలోచిస్తుంటే ఒక్కసారి కోడి కూయడంతో ఉలిక్కిపడి ఈ లోకంలోకి వచ్చాను. నిద్రలేక చలిగాలికి అనుకుంటా బాగా తలనొప్పిగా అనిపిస్తోంది. లేచి మెల్లగా బస్టాండ్ వైపు వెళ్ళాను. అప్పటికే టీ స్టాల్ దగ్గర మంటలు వేసుకుని కొందరు చలి కాగుతున్నారు. ఓ టీ తీసుకుని నేను కూడా కాసేపు ఆ మంట వద్ద కూర్చున్నా. పూర్తిగా తెల్లారింది. లేచి ఇంటివైపు అడుగులు వేస్తుంటే అక్క ఇల్లు కనిపించింది. ఎందుకో నాన్న బాధ, అమ్మ దైన్యం దుస్థితి గుర్తుకొచ్చి అటువైపు వెళ్ళాలనిపించలేదు. ఇంటివైపు నడుస్తుంటే నాలో అప్పటి వరకు జరిగిన సంఘర్షణ చివరి దశకు వచ్చి ఓ రూపు సంతరించుకుని ఓ నిర్ణయానికి వచ్చాను. అవును, ఓ 6 నెలలు అమ్మతోనే ఉంటూ నాన్నకు సేవలు చేయాలి. ఇదే నా నిర్ణయం. ఆయన ఉండేది ఇక కొద్ది రోజులే అని డాక్టర్ చెప్పాడు. 6 నెలల తర్వాత అప్పుడు చూద్దాం. ఎటూ ఉద్యోగం కూడా లేదు. అప్పటి వరకు ఇక్కడే ఉండాల్సిందే అనుకుంటూ గట్టిగా ఊపిరి పీల్చుకుని ఏదో గొప్ప కార్యం చేసి ఉద్ధరించినంత ఉదార ఫీలింగ్తో ఇంట్లోకి వచ్చా.
నాన్న దగ్గరికి వెళ్ళి పిలిచా. పలుకలేదు. మళ్ళీ గట్టిగా పిలిచా. అయినా కదల్లేదు. నిద్రలో ఉన్నాడనుకుని అమ్మవైపు చూసా. అప్పటికే దేవుడి ముందు పూజ చేస్తూ కనిపించింది. నేను పక్క గదిలోకి వెళ్ళి అలాగే కుర్చీలో కూర్చుని కళ్ళు మూసుకున్నాను. అమ్మ పూజ అయిన తర్వాత టీ పెట్టుకుని నాన్న దగ్గరికి వెళ్ళి కదిలించింది. ఆయన కదల్లేదు. నాలుగైదు సార్లు పిలిచి నాన్న పలకపోయేసరికి ఏడుస్తూ అమ్మ అరిచింది. అంతే అంతే, ఒక్క ఉదుట్టున లేచి నాన్న దగ్గరికి వెళ్ళి నాన్న ఛాతీ కడుపుపై దుప్పటి తొలగించి చూసా. ఎక్కడా కదలిక లేకపోయేసరికి అనుమానంతో ఆయన నాడి పట్టుకుని చూసా. అవును, నాన్న వెళ్ళిపోయాడు శాశ్వతంగా. కళ్ళు మాత్రం అలాగే తెరిచి శూన్యంలోకి చూస్తున్నాయి. మెల్లగా వాటిని మూశాను. నా గుండె గొంతులోకి వచ్చిన ఫీలింగ్, ఏడుపు కూడా రావడం లేదు. అమ్మ పెద్దగా ఏడుస్తుంది. నేను లెక్కలు వేసుకుని 6 నెలలు సేవ చేయాలని ముందుకు వచ్చేసరికి ఆయన లెక్కలన్నీ ముగించుకుని శాశ్వత నిద్రలోకి జారుకున్నాడు. నా మొహంలో జీవం లేని నవ్వులాంటి పిచ్చి ఫీలింగు. ఈ నరక బాధల నుంచి ఆయన బయట పడ్డాడులే అన్న ఫీలింగ్తో అనుకుంటా ఈ పిచ్చి నవ్వు. అది అమ్మ కంటపడకుండా ముఖం పక్కకు తిప్పుకున్నా. యమదూతలు నిజంగానే ఆ రాత్రి నా కళ్ల ముందు నుంచే నాన్న పట్టుకుని పోయారా అనిపించింది ఓ క్షణం. కాసేపాగి తేరుకుని అందరికీ ఫోన్లు చేశా. మధ్యాహ్నం కల్లా అందరూ వచ్చారు. అక్కలిద్దరూ, అన్న, తమ్ముడు, వారి పిల్లలు, వదిన, ఇంటి చుట్టుపక్కల వాళ్ళు, నాన్న, అమ్మ తరపు బంధువులంతా వచ్చి ఆయనపై పడి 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 ఏడుస్తున్నారు. నాన్న బతికున్నప్పుడు పక్క వీధి నుంచి కూడా వచ్చి సేవ చేయలేని వారు, దూరం నుంచి వచ్చి చూడడానికి వచ్చి బంగారం కొనుక్కుని విహారయాత్రకు వెళ్ళిన వారే ఇలా పడి పడి ఏడుస్తుంటే వారిని చూస్తే నాకు జాలేసింది. మనుషుల్లో ఇంత హిపోక్రసీ ఉంటుందా అనిపించింది. నాన్న ముఖంలోకి చూశాను. ఎప్పటిలాగే నాన్న కళ్ళు మూసుకుని నిద్రపోతున్న బక్కచిక్కిన రైతులా కనిపించాడు. అవును, ఆయన వేసిన 5 పిల్లలు అనే పంట సరైన దిగుబడి ఇవ్వలేదు. పంట ఎండిపోయిన తర్వాత ఇక నేనెందుకు బతకాలి అని ఆత్మహత్య చేసుకున్న రైతు మాదిరిగా ఆయన శవం నన్ను ప్రశ్నిస్తున్నట్లు అనిపించింది. అందరూ నన్ను పిలిస్తే భారంగా వెళ్ళి ఆయన పాడెను భుజంపైకి పెట్టుకుని మనసులో అనుకున్నాను, నన్ను క్షమించు నాన్నా అని. నా కళ్ళ నుంచి నీటి చుక్కలు అప్పుడు తొలిసారిగా వెచ్చగా నా చెంపల మీదుగా కారుతున్నాయి. ఈ కన్నీటి చుక్కలు హిపోక్రసీని సంద్రం నుంచి వస్తున్నాయా ఏమో, నాకే తెలియడం లేదు.